Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజైతే మరొక కొత్త ఉద్యోగ నోటిఫికేషన్తో మీ ముందుకైతే వచ్చాను. ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్ అనేది Central Council for Research in Ayurvedic Sciences, Government of India, Ministry of Ayush, New Delhi department నుండి అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇందులో వ్యాకెన్సీ అనౌన్స్మెంట్ వచ్చేసరికి Group A, Group B, Group సికి సంబంధించినటువంటి వివిధ ఉద్యోగాల భర్తీ కోసమై ఈ యొక్క అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లో గ్రూప్ బికి సంబంధించి ప్రత్యేకంగా మెడికల్ ల్యాబొరేటరీ టెక్నీషియన్కి సంబంధించినటువంటి పోస్టులను అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆ యొక్క పోస్టుల వివరాలను గురించి పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అదేవిధంగా ఈ ఉద్యోగాలకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్, అదేవిధంగా ఫీ పేమెంట్ డేట్ వచ్చేసరికి 1 ఆగస్ట్ నుంచి అనేది ప్రారంభ తేదీ. అదేవిధంగా చివరి తేదీ వచ్చేసరికి 31 August 2025 వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఏవైనా ఈ అప్లికేషన్లో మోడిఫికేషన్స్ ఉంటే 3 సెప్టెంబర్ నుంచి 5 సెప్టెంబర్ వరకు మీకు అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కంప్లీట్ అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం కూడాను ఆన్లైన్ ద్వారా మాత్రమే జరుగుతుంది. అదేవిధంగా మీకు ఏదైనా అప్లికేషన్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే how to apply అనే ఆప్షన్ కూడా ఆన్లైన్లో అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు దాని ద్వారా కంప్లీట్గా అప్లికేషన్ సంబంధించినటువంటి వివరాలను అనేది చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా పోస్టుల వివరాల్లోకి వెళ్తే మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజీ, ఇది గ్రూప్ బికి సంబంధించినటువంటి విభాగము. దీని యొక్క పే మ్యాట్రిక్స్ లెవెల్ అనేది 6 ఉంటుంది. 35,400 to 1,12,400 అనేది పే లెవెల్గా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పోస్టులు వచ్చేసరికి 15 పోస్టులు అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో 2 ఎస్సీ, 2 ఎస్టీ, 3 ఓబీసీ, 1 ఈడబ్ల్యూఎస్ అండ్ 7 you're కింద ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏజ్ విషయానికి వస్తే not exceeding 35 years అనేది చెప్పడం జరిగింది క్లియర్గా. అయితే 35 సంవత్సరాలకు మించి ఉండకూడదు అనేది క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా విద్యార్హత విషయానికి వస్తే bachelor's degrees in medical laboratory science with 2 years of relevant experience అనేది కంపల్సరీగా ఉండాలనేది మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో friends, ఎవరైనా బీఎస్సీ ఎంఎల్టీ చేసిన క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా స్పెషల్ కేటగిరీ కింద 2 పోస్టులు అయితే deaf and hard hearing reserve పర్సన్కి అయితే కేటాయించడం అయితే జరిగింది. సో friends, ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం అయితే చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching this video.